విడవలూరు మండలం ఎంపీడీఓ కార్యాలయంలో అధికారులు, ప్రజాప్రతినిధులతో ఏర్పాటు చేసిన సర్వసభ్య సమావేశంలో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ప్రజలచే ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు గ్రామానికి కానీ ప్రజలకు కానీ కనీస వసతులు కల్పించలేదని ఆమె అన్నారు. అనంతరం ప్రజాప్రతినిధులను, అధికారులను అన్ని గ్రామంలోని సమస్యలను అడిగి తెలుసుకొని మన ప్రభుత్వంలో అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసే ప్రజల సమస్యలను తీర్చాలని అధికారులకు ఆమె సూచించారు. కూటమి ప్రభుత్వంలో ఒక్కొక్కటిగా పనులు చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే మండలంలో ఇంకేమైనా సమస్యలు ఉంటే ఏ సమయంలోనైనా తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు.
ఎమ్మెల్యే కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్ కానీ ప్రజల చేత ఎన్నుకోబడి ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ప్రజలకి సేవ చేయడానికి, ప్రజలకి మేలు చేయడానికి వచ్చిన వాళ్ళు. ఎలక్షన్స్ అయిపోయినాయి, నాయకులు మారిపోయి ఉండొచ్చు, అధికారులు మారుండొచ్చు, కానీ మీ ఊర్లలో ఉండే మీ పనులు మాత్రం అలాగే ఉండిపోయాయి అనేది మీకు అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. గత ఐదు సంవత్సరాల్లో జడ్పీటీసీలుగా చేసిన ప్రజలకి కనీస పనులు కూడా మీరు చేసుకోలేకపోయారని మీరు అని నేను చెప్తున్నాను. ఈరోజు మేము అధికారంలోకి వచ్చాం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ దగ్గర నుంచి సర్పంచులకి అదేవిధంగా ఏదో ఒక రూపంలో ఏదో ఒక రకంగా మన పల్లెల్లో కానీ విలేజెస్లో కానీ ఎక్కడైనా కూడా మనకి ఒక పని చేసుకొని ప్రజలకి ఈ పని మనం చేయగలుగుతున్నాము అనే దానికి పది రూపాయలు ఈరోజు మనం తీసుకురాగలుగుతున్నాం. అది ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఇప్పుడు ఇందాకే చెప్పారు, అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ చిన్న రైతులకి యూరియా సరఫరా అందటం లేదు అని చెప్పి ప్రతి డిపార్ట్మెంట్ వీళ్ళందరికీ కూడా ఏ డిపార్ట్మెంట్లో ఏ పని కావాల్సిన చేసేటట్టు మీరందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పి ప్రజలందరికీ న్యాయం చేయాలి అని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే రెవెన్యూ సదస్సులు జరుపుతున్న ఎంఆర్ఓ గారు, ఎంతోమంది ప్రజలు వాళ్ళ పొలాలు ఆక్రమించారని చెప్పి వస్తున్నారు. ఇవి చాలా ఉన్నాయి, వీటికి న్యాయం చేయాలి. ఏది ఏమైనా ఏది న్యాయమో అది చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, అందుకనే మనం ఈ రెవెన్యూ సదస్సులు పెట్టింది కూడా. సో కాబట్టి వాళ్ళకి కూడా న్యాయం చేయండి. అదేవిధంగా ఇక్కడున్న ప్రజాప్రతినిధులు అందరూ మీ ఊర్లకి మీకు ఏం అవసరం ఉన్నా నేను ఎమ్మెల్యేని కాబట్టి మీరు ధైర్యంగా వచ్చి నాకు వచ్చి చెప్పచ్చు, నన్ను వచ్చి అడగచ్చు. నేను తప్పకుండా మీ ఊరికి మీ ప్రజలకి ఏ మంచి కావాలంటే అది చేయడానికి నేను ఎప్పుడు రెడీగానే ఉన్నాను.